హాయ్ హలో అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నానండి. ఈ బ్లాగ్లో ఏంటంటే పిండి ప్రమిదలు ఎలా చేసుకోవాలి ఏంటంటే క్లారిటీగా మీకు చూపించేస్తాను. నేను ఆల్రెడీ శనివారం పూజ స్టార్ట్ చేశాను, సప్త శనివారం పూజ ఏడు వారాలది. అందుకు నేను ఆల్రెడీ నేను ఫస్ట్ వారం అండి నాది కంప్లీట్ అయ్యింది. నేను చేసుకున్నాను. ఆ ప్రాసెస్ మొత్తం మీకు చూపిస్తాను, నేను ఎలా చేసుకున్నాను ఏంటి అనేదాన. మనం వ్లాగ్ చూస్తూ మాట్లాడుకుందామండి. పచ్చిపాలు వేసుకొని తెచ్చినప్పుడు మనం తీసి ఉంచుకోవాలి. మరిగించిన పాలు కొంటే పచ్చి పాలు అయితే శ్రేష్టం. కొంచెం పంచదార అయినా వేసుకోవచ్చు, పంచదార కొంటే బెల్లం అయితే బెటరు. బెల్లం కొంచెం వేసుకోవాలి లైట్గా. పంచదార ఎక్కువ వేసుకుంటే తెల్లగా కనిపిస్తాయండి. బెల్లం ఎక్కువ వేసిస్తే కొంచెం ఆ కలర్లో బెల్లం కలర్లో మారిపోతాయి. కలుపుకొని అరటిపండు కొంతమంది వేసుకుంటారు, అరటిపండు వేసుకున్నా పర్వాలేదు. నేనైతే అరటిపండు వేసుకోవట్లేదు. పాలు వాటర్ లేదు అంటే పాలతోటే మొత్తం చేసేస్తాను. మా ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి చూసారండి ఎంత బాగుందో ఆవు నెయ్యి. ఆ వ్లాగ్ కూడా అప్లోడ్ చేస్తాను చూడండి, ఉంది. సింపుల్గా చేసుకోవచ్చు. సరే, ఒక ముద్ద తీసేసి నేను అది గుడికి ప్యాక్ చేసుకున్నాను. ఇంట్లో పూజ అయిన తర్వాత గుడికి వెళ్తాను కాబట్టి గుడిలో కూడా పిండి దీపాలే పెట్టాలనేసి నేను అనుకుంటానండి. అందుకు గుడికి గుడికి వెళ్ళేటప్పుడు దానికోసం నాకు తీసి ఉంచేసాను. ఇంకా గట్టిగా మనం ఎంత గట్టిగా దాన్ని పిసికితే మనకి అంత బాగుంటుందండి. పిండి మొత్తం అన్న సాఫ్ట్గా వస్తాయి. తర్వాత ఏమో మనం కొంచెం గ్యాప్ ఇవ్వాలండి. గ్యాప్ ఇస్తే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు గ్యాప్ ఇస్తే మంచిగా వస్తాయి. అంటే మధ్యలో ఒక్కోసారి ఏ పగిలిపోతాయి కానీ లేదంటే ఏం ప్రాబ్లం ఉండదు, మంచిగా వచ్చేస్తాయి. చూడండి, నేను నా చేతితోనే చేసుకుంటే నాకు ఇష్టం. వాటర్ బాటిల్ కప్పు పెట్టి ముద్ద రౌండ్ ముద్ద చుట్టేసి వాటర్ బాటిల్ కప్పు పెట్టి అలా కూడా చేస్తారు. అలా రాని వాళ్ళు అలా అయినా ట్రై చేసుకోవచ్చు. నేను నా చేతులతో చేస్తే బా నాకు సాటిస్ఫాక్షన్ అండి, అందుకే నా చేతులతో చేసుకున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫాలో అవ్వండి. బాయ్ అండి అందరికీ.